శ్రీ గురుభ్యో నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనందరికీ తెలుసు, లింగం లోపల పైన ఉన్నదంతా కూడా లింగం అంతా కూడా శివుడైతే కింద ఉన్న భాగం అంతా కూడా పానమట్టము అని. శివ పార్వతులు ఇద్దరూ కూడా కలిసి ఉన్న రూపం ఏదైతే ఉందో అదే శివస్వరూపము, అదే లింగస్వరూపము అని. కాబట్టి ఆ రుద్రం లోపల ఉన్న నామాలకు లలితా సహస్రనామంలో ఉన్న నామాలకు సారూప్యత ఎంతవరకు ఉందో ఆ విషయం ఇందులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము గత సంచికల లోపల లలితా సహస్రనామం గురించి వివరణ ఇచ్చుకున్న క్రమం లోపల మనకు నూట ఎనభై మూడు శ్లోకాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పుకున్నాం. నూట ఎనభై మూడు శ్లోకాలు, అందులో నూట ఎనభై మూడు శ్లోకాలు లలితా సహస్రనామంలో ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా రుద్రం లోపల నమకంలో నమ నమో నమో నమ నమ అని చెప్పేసి నమస్కారాలు ఎన్ని ఉన్నాయంటే కరెక్ట్గా నూట ఎనభై మూడు నమస్కారాలు ఉన్నాయి. చూడండి, శివశక్తులు ఇద్దరూ సమానమే అన్న విషయం మనకి ఇందులో ఎంత స్పష్టంగా తెలియబడుతుందో. అంతేకాకుండా మొత్తం గతం గతంలో చెప్పుకున్నట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే అందులో సగం రుద్రుడు సగం అమ్మవారు అన్నట్టుగా రాత్రి, అలాగే రోజు లోపల సగము రాత్రి సగము పగలు అన్నట్టుగా నూట ఎనభై మూడు నామాలకు రెండు రెండు వరుసలుగా నామాలు ఉన్నాయి అని. అలాగే చమకం లోపల మనము చమే చమే అంటే నమకం అంతా కూడా స్వామికి చేసే నమస్కారము, చమకం అంతా కూడా స్వామి నుండి కోరే ఫలము అంటే ఫలశ్రుతి అని. ఆ ఫలశ్రుతి లోపల చమే చమే అని ఎన్ని ఉందంటే మూడు వందల అరవై ఐదుకు పైగా, అంటే దగ్గర దగ్గర మూడు వందల ఎనభై మూడు నమస్కారాలు ఉన్నాయి, మూడు వందల ఎనభై మూడు ఫలాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా దా దాదాపుగా అక్కడ లలితా సహస్రనామంలోని నామాలకు అలాగే ఇక్కడ నమక చమకాల్లో ఉన్న నామాలకు సారూప్యత అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి శివశక్తులకు సంబంధించిన విషయం అనేది ఈ రుద్రంలో కానీ లలితా సహస్రనామంలో కానీ చక్కగా వివరింపబడింది. అందుకే స్వామిని కూడా మనం వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో అని రఘువంశం లోపల కాళిదాసు గారు చక్కగా వివరించారంటే వాక్కు మాట్లాడితే, మాట మాట్లాడితే దాని వెనకాల ఏ విధంగా అయితే వెంటనే అర్థం అనేది స్ఫురిస్తుంది, అర్థం అనేది ఏ విధంగా అర్థమవుతుందో అలా శివుడు పార్వతులు ఎప్పుడూ కూడా ఎక్కడ అయినా సమంగా ఉంటారు అన్న విషయం మనకు ఖచ్చితంగా ఇందులో అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ శివరాత్రి లోపల శివపార్వతులను సమంగా ఆరాధన చేసి ఇద్దరి అనుగ్రహాన్ని పొందండి.